నాలుగో జత కదా. వచ్చినాయా జత?
వాళ్ళు ఆధారుగా
ఇప్పుడు ప్రదర్శనకు రాబోతున్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా నందం అబద్దయ్య గారు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గారు, అలానే సంకా బాలాజీ గుప్తా గారు, Mangalagiri municipal ex vice chairman గారు, తోట పార్థసారథి గారు, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా అన్నం అబద్దయ్య గారు, పద్మశాలి వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అలానే సంకా బాలాజీ గుప్తా గారు, Mangalagiri municipal ex vice chairman గారు, అలానే తోట పార్థసారథి గారు, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు, వీరిని ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏంది?
బఫర్ అవుతుందంట, ఎందుకు అవుతుంది అర్థం కావట్లా.
శ్రీ చెన్నకేశవ స్వామి మాలకొండ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్ పాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
బఫర్ ఎందుకు అవుతుంది? బఫర్ పిచ్చిపోతుంది. తాత.
జ్ఞాపిక మరియు మాలేపాటి వెంకటరమణ గారు బహుకరిస్తున్నటువంటి మంచినీళ్ళ బిందె ఈదర వెంకట పూర్ణచంద్ర గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించడం జరిగింది.
అంకుల్ కొంచెం సౌండ్ తగ్గిస్తారా? Sound sound.
Kesineni Maheswararao గారు, ఆర్ఆర్పాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, ఎద్దలపూడి, ఎద్దలపూడి మండలం, బాపట్ల జిల్లా.
మన ప్రియతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒకసారి నా లైవ్
కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్ పాలెం, లింగసముద్ర మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బఫర్ అవుతుందా అన్న?
ప్రస్తుతానికి ఏమో తెలియదు.
నాకు బాగానే ఉంది ఇప్పుడు. ఏం సిమ్ దాంట్లో? ఫ్రెండ్స్ ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి, బఫర్ ఏమైనా అవుతుందా? ఏంది బఫర్ ఎందుకు అవుతుంది ఇది? బిట్ రేట్ కూడా తగ్గించా కదా, నెట్వర్క్ ల్యాక్ అవుతుందా?
మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
కాకండి రాధాకృష్ణ గారు
రావట్లేదు లైవ్.
మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, తలగండి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ఎన్నో జత ఇది?
నాలుగోది.
కాదర్ మస్తాను ఇంకొకటి కంబైండ్ ఏంటిది ఇది చెప్పాడుగా.
కానా బ్లాక్ అన్నా.
ఈరోజు మరికొద్ది సేపట్లో నాలుగు పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, సిలుకోటి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు రాజా సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ రాజా వెన్నారెడ్డి గారు, మండపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కోపూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తొండపాడు, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని శాన్వి శాన్వి చౌదరి గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఐదు నిమిషముల ఉన్నది. గడిపూడి సాంబశివరావు గారు, నాగవరపు గోపీనాయుడు గారు, చందర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, నెల్లూరి రామకోటయ్య గారు, కేసనపల్లి. తొమ్మిది మంది రైతు సోదరులతో పాటు మిగిలినటువంటి ఐదుగురు ఆరుగురికి కానీ నాలుగు బహుమతిని బహుకరించడం జరిగింది. ఐదుగురు కూడా కన్సలేషన్ బహుమతి వారు కూడా రెడీగా ఉండాలి. నాలుగు నిమిషముల ఉన్నది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషముల ఉన్నది. మేస్త్రి మస్తా మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. శ్రీ దుర్గా మహేశ్వర స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, ఘంటసాల, రాగాలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. గేటు దగ్గర రెడీగా ఉండాలండి.
ఏంది వాళ్ళ కండువా మారింది?
రెండు నిమిషముల ఉన్నది.
వెళ్ళిపోతాయి. ఒక నిమిషము ఉన్నది.
హలో, నెంబర్ చెప్తా చూస్తావా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏంటిది? ఇన్స్టాల్మెంట్ కాదు, నెట్ క్యాష్ అది.
ఐదో జత రావాలి.
ఏ ఈ బండిలా కావాలంటే మాట్లాడతా అంతే.
ట్రాక్టర్ రానిండి, బండ పాయింట్లో పెడతానికి ట్రాక్టర్ రావాలండి.
అదే కావాలంటే మాట్లాడతాను అంతే. ఈ ఫైనాన్స్ ఐడియా లేదు నాకు.
బాబా గేట్ దగ్గర తప్పుకోండి, గేట్ దగ్గర తప్పుకోవాలి.
అవును, అవి ఆప్షన్లో
సమయం పూర్తయినది.
ఆప్షన్లో పాడి చేసుకుని
గేట్ దగ్గర తప్పుకోండి, బయటకు వస్తాయి కాటిపండి.
అది పేరైతే మారదబ్బా. నువ్వు కస్టమర్తో మాట్లాడుకొని మార్పించుకోలేదు వాడి చేత అంతే. నీకు వాళ్ళు వాడి పేరు మీద ఉంటుంది కదా అంతా. నీకు పేపర్లన్నీ వాడి పేరు మీద ఉంటాయి. ఫైనాన్స్ ఆపేస్తారు కదా.
కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్ పాలెం, నెల్లూరు జిల్లా వారి జత లాగినంత వరకు తొమ్మిది వందల అడుగులు.
పేపర్లు వాడి పేరు మీద ఉంటాయి అంతే. నీకు చాలా తక్కువ వస్తుంది. ఎంత? తొమ్మిది వందలా?
బాబు ఎదురుగా తప్పండి.
మారాలంటే ఇంకా నేను నువ్వు ఇంకా దగ్గరలో ఉన్న లోకల్ ఫైనాన్స్ వాళ్ళతో
రావాలి, ఐదో జత రావాలండి, తీసుకురావాలి.
వాళ్ళతో చేత మాట్లాడించుకొని వాడితో మాట్లాడి.